కాకులు చాలా తెలివైన పక్షులు. ఇవి మానవాళికి ఎంతగానో ఉపయోగపడతాయి. పురాణాల్లోనూ ఈ కాకికి ప్రత్యేక స్థానం ఉంది. కాకిని శనిదేవుని వాహనంగా చెబుతారు. ఇవన్నీ ఒక ఎత్తయితే దీనికి పరిశుభ్రత ఎక్కువ. ఇది మనుషులు పడేసిన తినుబండారాలను తిని దాని కడుపు నింపుకోవడంతో పాటు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తుంది. అలాగే కాకి సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఊరందరినీ నిద్రలేపుతోంది. ఈ కాకుల్లో ఐకమత్యం ఎక్కువ. కాకులన్నీ గుంపులుగా తిరుగుతాయి. ఒక్క కాకికి హాని కలిగినా మిగతా కాకుల రియాక్షన్ మామూలుగా ఉండదు. వాటికి హాని తలపెట్టిన వారిని గుర్తుపెట్టుకుని మరీ రివెంజ్ తీర్చుకుంటాయి. అలాంటి కాకికి సంబంధించిన ఓ ఫన్నీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ కాకి చేసిన పని ఓ అపార్ట్మెంట్లో ఉన్న వారందరినీ అయోమయానికి గురిచేసింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు అమ్మా, ఈ కాకి ఎంత పని చేసింది అంటూ అవాక్కవుతున్నారు. ఓ అపార్ట్మెంట్ వాసులు ప్రతిరోజు మేడపైన హ్యాంగర్లకు బట్టలు తగిలించి ఆరేసుకుంటున్నారు. సాధారణంగా బట్టలు ముడతలు పడకుండా ఉండేందుకు, తక్కువ స్థలంలో ఎక్కువ బట్టలు ఆరేసుకునేందుకు ఇలా హ్యాంగర్లను ఉపయోగిస్తుంటారు. అలా బట్టలు ఆరేస్తున్న హ్యాంగర్లు కనిపించకుండా పోతున్నాయి. ప్రతిరోజు హ్యాంగర్లు మాయమవడంతో ఎవరో ఎత్తుకెళ్ళిపోతున్నారేమో అని అనుమానం వచ్చిన ఆ అపార్ట్మెంట్లోని వాళ్ళు ఓ రోజు మేడపైన కాపు కాశారు. ఎవరికీ కనిపించకుండా ఓ మూల నుంచి గమనిస్తున్న వారికి షాకింగ్ దృశ్యం కనిపించింది. ఓ కాకి మేడ మీద ఎవరూ లేరని నిర్ధారించుకొని నేరుగా అక్కడికి వచ్చి తాడుకి వేలాడుతున్న హ్యాంగర్లను నోట కరుచుకొని వెళ్ళిపోయింది. అమ్మా దొంగ కాకి, మా హ్యాంగర్లు ఎత్తుకెళ్తున్నది నువ్వా అని అవాక్కైన ఆ ఇంటివారు కాకి ఆ హ్యాంగర్లను ఎక్కడికి తీసుకెళ్తుందా అని చూశారు. ఆ కాకి హ్యాంగర్లను తీసుకొని నేరుగా సెల్ టవర్ లాంటి ఓ పెద్ద టవర్ పైకి తీసుకెళ్ళింది. దాంతో ఏం చేస్తుందా అని చూసిన వారు ఆశ్చర్యపోయారు. దాంతో కాకి తన పిల్లల కోసం చక్కగా గూడు కట్టుకుంటుంది. ఇలా హ్యాంగర్లను చోరీ చేసి తన పిల్లలకు అందమైన గూడు కట్టుకోవడం చూసి ఆ అపార్ట్మెంట్ వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇల్లు కట్టుకున్నారంటే ఎవరికైనా సంతోషమే కదండి. అలా ఆ కాకి వారి మనసు దోచుకుంది. ప్రస్తుతం ఈ వీడియో పాతదే అయినా మరోసారి నెట్టింట పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. నగరాల్లో చెట్లు లేకపోవడంతో హ్యాంగర్లనే కొమ్మలుగా ఉపయోగించుకుంటున్నాయి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోకు త్రీ మిలియన్ వ్యూస్ వచ్చాయి. లక్ష మందికి పైగా లైక్ చేశారు.